హాయ్ గైస్, ఈరోజు మనం వెళ్ళే ప్లేస్ మొత్తం సారే గైడ్ చేస్తాడు. Narsingapur most eligible bachelor, but now become to the పెళ్లి కొడుకు.
గాయస్, ఇక్కడికి వెళ్ళి మన జర్నీ అనేది స్టార్ట్ చేసాం. Welcome back to S V Ilaka. So ఇక మన VINAY సార్ని తీసుకొని స్టార్ట్ అయ్యాము. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళే కంటిన్యూ. ఈ మొత్తము ఏంటో తెలియదు కానీ నర్సింగాపూర్లో ఆఫ్ రోడింగ్ ఎక్కువ ఉన్నది. ఈ ఏరియా అంతా కూడా మనకు ఈ శాండ్, ఈ ఏరియా అంతా రే రెయిన్స్ పడ్డప్పుడు మొత్తం వాటరే ఉంటాయట. ఇక్కడికి వెళ్ళి కథం స్టేట్ మనము SRSP కెనాల్ ఉంటుంది చూసిల్లా, దాని సైడ్ వెళ్ళాలి. దానికంటే ముందు అడ్వెంచరస్ రోడ్, అసలు మొత్తానికి రోడ్డే లేదు అక్కడ. ఉన్న రోడ్లోనైనా సరే స్టోన్స్ అనేటివి ఉన్నాయి. స్టోన్స్ అంటే ఏదో మామూలుగా ఆ బండలు ఈ బండలు అని కాదు, పెద్ద పెద్ద బండలు ఉంటాయి చూసిల్లా, అది రౌండ్ రోడ్డు రోడ్లనే ఉన్నాయి. ఇక ఒక్కొక్కటి క్రాస్ చేసుకుంటా తప్పించుకుంటా ఇక పోవడం మొదలు పెట్టినాం. ఇది వీళ్ళకు ఇటు పక్క చెరువు కట్టనట, వెనకది వచ్చేసి చెరువు, ఇప్పుడు మనం బిల్లది వచ్చేసి చెరువు కట్ట. ఇక్కడనే ఒక చెట్టుకి మైసమ్మని అది చెప్తా ఉన్నారు. కెమెరా స్టెబిలిటీ అని అనేది కొంచెం మిస్ అవ్వడానికి రీజన్ ఏంటంటే అసలు రోడ్డే లేదు. ఎంత పర్ఫెక్ట్గా పట్టుకుందామన్నా సరే మనం యూజ్ చేస్తున్నది కూడా మరీ టాప్ అండ్ అది ఇది కాదు కదా. సో మన బడ్జెట్ని బేస్ చేసుకుని మనం రన్ కావాల్సిందే. సో ఇది ఎంత కేర్ఫుల్ తీసుకున్నా ఎంత కేర్ తీసుకున్నా సరే అసలు రోడ్ అనేది మనకు కోఆపరేట్ చేసుడే లేదు. ఒకటంటే ఒకటి, ఒకటంటే ఒకటి, ఇట్లా ఈ పొలాల మధ్యలో సాక్కుంటూ పోతుంది. ఈ పొలాలు కూడా మాకు కొంత దూరం వెంబడి వచ్చినాయి. ఇక తర్వాత ఒక సైడ్ చూస్తేనేమో పొలం, ఇంకో సైడ్ చూస్తేనేమో పెద్ద పెద్ద కొండలు. జగిత్యాల చుట్టూ రాకీ హిల్స్ ఉన్నాయని చెప్పి ఐడియా ఉన్నది, కానీ ఆ రాకీ హిల్స్ నర్సింగపూర్ నుండి మొదలవుతాయని చెప్పి ఈ రోజే తెలిసింది. ఇక్కడికి వెళ్ళి మనం ఇక ముంగటికి పోతూ ఉంటే మళ్ళీ టర్నింగ్ అనేది వస్తూ ఉంటుంది. వీళ్ళు అందరూ ఒడ్లు పెట్టుకుంటే ఒడ్లకు బదులు వీళ్ళు వచ్చేసి బండలు పెట్టుకున్నారు. చాలా అంటే చాలా స్టోన్స్ అనేటివి ఉన్నాయి. మాటల్లో ఇక మనం రాని వచ్చేసాం SRSP కెనాల్ పక్క పొంటి. ఈ కెనాల్ ఇప్పుడు మనకు కనిపించింది చూసినలా వాటర్ గేట్స్. ఆ వాటర్ గేట్స్ ఇక్కడికి వెళ్ళే దాటడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక మళ్ళీ మనం దాటాలంటే చాలా కష్టం. మనకు అటు నూకపల్లి అర్బన్ కాలనీ సైడ్ వెళ్తుంది అక్కడికి వెళ్ళి. ఇక ఇక్కడికి వెళ్ళి మనకు గుట్టల టైపు స్టార్ట్ అయింది. ఈ మన ఇది కెనాల్ తవ్వినప్పుడు వచ్చిన వేస్ట్ మెటీరియల్ అంతా కూడా శాండ్ కానీ స్టోన్స్ కానీ ఈ సైడ్ గుట్టల టైపు పోసిల్లు. ఆల్రెడీ ఉన్న గుట్టలు చాలావా అని అంటే ఇప్పుడు వీటిని కూడా చేసిళ్ళు. కొంచెం కొంచెము ఇది రోడ్డు ఎక్స్పెన్షన్ టైం లోపల దానికి దీనికి యూజ్ చేస్తూ ఉన్నారట. ఇగో ఈ సైడ్ మనకు కనిపిస్తున్నది వచ్చేసి SRSP కెనాల్. సో ఇక్కడికి వెళ్ళి మనం ఈ ఆఫ్ రోడింగ్ అనేది కంటిన్యూ చేద్దాం. మొత్తం ఒక్కసారి ఒక్కొక్కసారి ఏమో ఓ మొత్తం హైట్కి గుట్ట ఎక్కినట్టు ఎక్కుడు, తర్వాత మళ్ళీ గుట్ట దిగినట్టు దిగుడు. రోడ్డు మొత్తం అట్లనే ఉన్నది, ఎక్కడ కొంచెం కూడా పర్ఫెక్ట్ అనేది లేదు. వన్ సైడ్ ఏమో తాటి చెట్టు లోతు, ఇంకో సైడ్ ఏమో పెద్ద కొండ, అటు ఇటు మధ్యలో మనం పోవుడు. ఇక మనం దగ్గరికి పోతా ఉంటే మనకు రైట్ సైడ్ కొండలు మొత్తం పూర్తిగా దగ్గరికి వచ్చేసినాయి. ఇంకా మన డెస్టినేషన్ పార్ట్ అత్తనే లేదు, కొంచెం ఎక్కువ దూరం ఏం కాదు, దగ్గరనే పక్కనే అని చెప్పని అన్నారు. కానీ ఎంత టైము పోయినా సరే అది పోతూనే ఉన్నాం పోతూనే ఉన్నాం, ఇంకా అత్తనే లేదు మన డెస్టినేషన్ పార్ట్ అయితే. మళ్ళీ కొండ టైప్ వస్తూ ఉన్నది. అది ఒక టైర్ నడిచే రేంజ్ మాత్రమే ఉన్నది. కాలు మొత్తం మీదికి పెట్టుకోవాలి, లేకపోతే అటు ఇటు మొత్తం ముక్కలు ఉన్నది. అడ్వెంచర్ రైడింగ్ ఉన్నది ఇదంతా కూడా. పదండి చూద్దాం ఎట్లా ఉందో. ఇక ఆల్మోస్ట్ ఇక్కడికి మీదికి ఎక్కిందంటే మీది నుండి కిందికి దిగుడు, అది ఇంకొక పెద్ద టాస్క్. ఓన్లీ శాండ్ అయితే ప్రాబ్లం లేదు, కానీ ఈ స్టోన్స్ తోటి మొత్తం టైర్ అంతా కూడా అక్కడనే స్పిన్ అవుతుంది.
చూస్తున్నారా, ఇగో ఇదే మనం దిగే రోడ్డు. మెల్లమెల్ల మెల్లమెల్ల మీ గురించి ఇదంతా చూపించడం కోసం ఇన్ని సాహసాలు చేసుడు అవుతూ ఉంది. దీని మేజర్ ఇష్యూ ఏంట్రా అంటే పంతొమ్మిది వందల డెబ్బైల ఇందిరాగాంధీ టైం, ఆ టైం లోపల ఇక్కడికి వెళ్ళి SRSP కెనాల్ని కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు ఈ కొండలు అడ్డొస్తే ఆ కొండల పక్క నుండి తీసుకెళ్దామని చెప్పి అనుకున్నారు. కానీ ఆ కొండల పక్క నుండి తీసుకెళ్లేది ఉంటే మొత్తం దీని డైరెక్షన్ చేంజ్ అవుతుంది అని అని చెప్పి ఆ కాలంలోనే దీన్ని ఇది ఆ టైంలోని ఇంజనీర్లు అందరూ ఆలోచించి ఇప్పుడు మనం యూజ్ చేస్తున్న డ్రిల్లింగ్ టెక్నాలజీ ఉంది చూసారా, పెద్ద పెద్ద కొండలకు ఇది అటల్ టన్నల్ లాంటి సొరంగాలు తవ్వుతారు. అలాంటి టెక్నాలజీని ఆ కాలంలో పంతొమ్మిది వందల డెబ్బైలో యూజ్ చేశారు. ఇక్కడ ఇది ఒకటే ఒకటి కాదు, మనకి ఇంకా ఇది అడ్వెంచరస్ పార్ట్ ముంగటున్నది. ఇది పార్ట్ వన్ మాత్రమే.
And thank you guys. మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి నాలుగు వందల యాభైకి రీచ్ అయ్యారు. త్వరలోనే మనము వెయ్యికి ఏరాలి ఎట్టి పరిస్థితులల్లో. మీ సపోర్ట్ అనేది ఇలానే ఉండాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంకా informative videos, historical adventure videos అనేటివి మ్యాక్సిమం పోస్ట్ చేయడానికి మేము ఎప్పటికప్పుడు ప్రయత్నిస్తూనే ఉంటాం. మా క్వాలిటీని కూడా పెంచడానికి ప్రయత్నిస్తూనే ఉంటాం. ఎందుకంటే మనకు ఫైనాన్షియల్ సోర్స్ అనేది పెరిగితేనే మనకు ఇంకా బెస్ట్ ఎక్విప్మెంట్ తీసుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. అండ్ మీ సరౌండింగ్లో కూడా ఏదైనా వండర్ ప్లేసెస్ కనుక ఉంటే వాటిని కూడా కామెంట్ చేయండి. And please do subscribe.
హాయ్ గైస్, చూ ఇప్పటిదాకా చూసారు కదా, ఇదంతా కూడా మనకి ఇప్పుడు అడ్వెంచరస్ ఏరియా. మనకు SRSP కెనాల్ అంటే only two sides perfect measure తోటి ఉన్నది అని అని చెప్పి అని అనుకునే వాళ్ళం. కానీ ఇగో ఈ చూసారు కదా, ఈ ఏరియా వచ్చేసి మన SRSP కెనాల్ అంత పెద్ద గుట్టను చీల్చుకొని ఇగో ఈ చిన్న హోల్ నుండి వెళ్ళి బయటికి వెళ్తుంది, అవుట్ సైడ్ వెళ్తుంది. మనకు మా ఏది గుట్టల్ని తొలిచే టెక్నాలజీ ప్రజెంట్ అవైలబుల్లో ఉంది. But nineteen seventies nineteen seventies time లోపలనే దీన్ని మన ఇండియన్ ఇంజనీర్స్ అనేవాళ్ళు పాసిబుల్ చేసి చూపించారు. దీన్ని చూపించడం కోసం ఇగో ఇన్ని అడ్వెంచర్లు, అసలు ఇటు రోడ్డే లేదు. ఇవన్నీ కష్టాలు నష్టాలు పడుకుంటూ వచ్చినాం మీకోసం.